మోహనాంగి, నీవెవరు?
ఓహోహోహో, విరహ వేదన ఉన్మాదంగా పరిణమిస్తున్నట్టుందే.
వీరావేశంగా ఉంది మన చేజిక్కితే.
చాలని వేళాకోళాలు. అసలు విషయం తెలుసుకోకుండా ఏమిటి అధిక ప్రసంగం? అమ్మగారు
ఏం కొమ్మగారు?
ఆగ్రహంతో అన్నా అనుగ్రహం తొంగి చూస్తూనే ఉందిలే, అడగవే.
చాలే.
మా బంగారు బొమ్మగారు మాతో చెప్పకుండా వెంట రమ్మనకుండా ఎక్కడికి వెళ్ళారమ్మా? ఆ ఇంతకు వెళ్ళిన పని సఫలమైందా? సగమై ఉంటుంది. అంతేలే, శాంతం అయితే ఇక్కడికి ఎందుకు వస్తుంది?
ఆ భూలోకంలోనే ఉండిపోయేది. ఆ లోకంలో లంకేశ్వరుని అంకపీఠం పైన హాయిగా.
మండోదరి,
నాన్న.
మండోదరి, ఏమిటమ్మా మాటలు?
ఏముంది నాన్న?
లంకేశ్వరుని అంకపీఠం ఆశించింది ఎవరు చెప్పమ్మా? ఆ భూలోక చక్రవర్తి మీ చెలికత్తెల్లో ఎవరన్నా ప్రేమించాడా?
లేదు నాన్న.
లేకపోతే ఏమిటా మాటలకు అర్థం?
నేనే వారిని ప్రేమించాను నాన్న. అవును నాన్న, భూలోకానికి వెళ్ళినప్పుడు ఆ పురుషోత్తముని సుందరమూర్తిని చూచాను. నా మనస్సు.
తప్పమ్మా తప్పు, అది మన సాంప్రదాయానికే విరుద్ధం. హరిద్వేషులతో మన బాంధవ్యం నెరపరాదమ్మా. గతం గతంగానే మర్చి.
నాన్న, మనసెత్తి మరవడం సాధ్యమా? అది ధర్మమా? మతాభిమానాలతో నా జీవితం నాశనం చేస్తారా? నా ఆశలు ఇంతేనా? నా వివాహంలో నాకు స్వేచ్ఛ లేకుండా చేస్తారా నాన్న?
మండోదరి, నాకు ఆ ఉద్దేశం ఎప్పుడూ లేదమ్మా. హరిద్వేషి కానీ ఏ వ్యక్తినైనా సరే ప్రేమించు, ఆనందంగా అర్పిస్తాను.
అంతేనా నాన్న?
అంతే. అతడు హరిద్వేషి, అతన్ని మర్చిపో.
నాన్న, నాన్న, నాన్న.
కుమారి దేవి,
అబ్బా, నన్ను వేధించకండి, ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి.
అతను హరిద్వేషి, అతన్ని మర్చిపో. మోహనాంగి, నీవెవరు?
ప్రేమలే విధమా విషాదమే ఫలమా మన్నాయన మాటలు కన్నీరే మిగిలేనా ప్రేమలే విధమా విషాదమే ఫలమా మన్నాయన మాటలు కన్నీరే మిగిలేనా ప్రేమలే విధమా. కన్నెమది తిరువెన్నెల పున్నమియే కరువాయనా తీరని మది కోరిక కొనసాగని దరి చేరిన దరి తీయని మన ప్రేమల తండ్రియే దూరము చేసే ప్రేమలే విధమా. మన రాగమేగా అనురాగం, తనువు మనసు సొగిసే ప్రేమ రాగం. మన రాగమేగా అనురాగం, తనువు మనసు సొగిసే ప్రేమ రాగం.
కోరిన ప్రియులు చేరిన వెనుక కోరిమి బేరములాడగనేలా. కోరిన ప్రియులు చేరిన వెనుక కోరిమి బేరములాడగనేలా.
కన్నులు పోతే నిన్నుగని
మనసు దోచేసి చేసే నీ దాసుని,
కొనవోయి వెలవోసి నామది.
తీయని కోరికలు తీరును రావే.
మన రాగమేగా అనురాగం,
తనువు మనసు సొగిసే ప్రేమ రాగం, మన రాగమేగా అనురాగం, తనువు మనసు సొగిసే ప్రేమ రాగం.
మన రాగమేగా
మనవడా, నువ్వు అప్పుడే కనిపించకూడదు. ఈ పాతాళవాసులు మహామాయావులు, అంతేకాదు యుక్తివంతులు కూడా. మనం కూడా వీరిని యుక్తితోనే జయించి కార్యం సాధించుకోవాలి. అందుచేత నీవిక్కడే ఉండు, నేను వెళ్ళి వస్తాను.
అలాగే.
నారాయణ నారాయణ.
దేవర్షులకు అభివాదం.
శీఘ్రమే కళ్యాణ సిద్ధిరస్తు. మీకు కూడా.
దయచేయండి.
మహర్షి, నా విషయంలో మాత్రం మీ దీవెన ఫలించదు.
మండోదరి, బ్రహ్మచారిణిగా ఉండిపోతావా?
లేదు, నా వివాహానికి మా నాన్నగారు అడ్డుపడుతున్నారు.
ఏ కొడుకు అయి రాజ్యభారం వహించమంటున్నారా?
కాదు మహర్షి, కోరుకున్న వీరునికి ఇవ్వనంటున్నారు.
అక్రమం, అన్యాయం, కన్న తండ్రి అనవలసిన మాటలా ఇవి? చూడు, ఇంతకు నీ మనస్సును చూరగన్న ఆ వీరుడెవరు? పోనీ పేరు చెప్పడానికి సిగ్గుగా ఉంటే ఊరు చెప్పు, మేం ఊహించుకుంటాం. చెప్పు.
లంకానగరం.
ఓహో, మా మనవడు రావణాసురుడా? ఏరికోరి మంచివాడికే మనసిచ్చావు. బాగుంది బాగుంది. చూడు, ఆనాడు నాతో చెప్పలేదేమమ్మా మరి?
మీకు తెలియకుండానే నన్ను ఆశీర్వదించారా మహర్షి?
భళా భళా మాటకారివే. చేసిన దీవెన చెల్లించడానికే వచ్చాను. నేను ఒక్కడిని కాదు, మనవణ్ణి కూడా వెంట తీసుకొచ్చాను.
నా స్వామి వచ్చారా?
మండోదరి, ఆత్రం అన్ని వేళలా పనికిరాదు. మనవడు మహాధూర్తుడు. సమయము సందర్భము కనిపెట్టి చాతుర్యంతో దక్కించుకోవాలి. నేను చెప్పే వరకు నీవు అతని కంటపడరాదు, తెలిసిందా? నేను వెళ్ళి తీసుకొస్తాను, నీవు ఇక్కడే ఉండు. మనవడా, తాత పార్వతిందా? ఉండడమేమిటయ్యా, నిన్నే స్మరిస్తూ మైమరచి కూర్చున్నా. మనవడా, ఊరికే దూరం నుంచి అలా చూచి ఇలా వచ్చేయాలి. అలాగే తాత.
ఎక్కడ తాత పార్వతి?
తొందరపడకు మనుమడా. అదిగో ఆ మేరీ ముసుగు మాటున మెలమెలలాడుతూ ఉన్నదే ఆమె నీ ప్రియురాలు.
వా తాత,
వెళ్ళు.
ప్రేమ స్వరూపిణి, మనోహారిణి, పిలిచినా పలకవేం ప్రేయసి?
ప్రియా,
ఆ నా శ్రమ నేటికి ఫలించింది. ప్రాణేశ్వరి.
లంకేశ్వరా.
ఆహా, ప్రాణేశ్వర అనుదేవి, శివుని సహవాసంలో చిన్నబోయిన నీ సౌందర్యానికి వన్నె తేవటానికే నిన్ను అర్థించాను, సంపాదించాను. అతిలోక సుందరివైన నిన్ను భూతల సామ్రాజ్యానికి చక్రవర్తిని చేస్తాను. సురనర దానవుల చేత పూజింపచేస్తాను. నేను పూజిస్తాను. ఒక్కసారి మందహాస మాధుర్యం చిలుకుతూ, కడకంట వెన్నెల ఒలుకుతూ కటాక్షించు పార్వతి. పార్వతి, ఇంత మోసమా?
చూశావా మనవడా?
చూశాను తాత, చాలా బాగుంది.
ఎలా ఉంది?
నువ్విలా వంచిస్తావని కల్లో కూడా అనుకోలేదు.
వంచన నేనా?
నువ్వే నమ్మించి మోసం చేశావు.
ఎంత మాట, ఎంత మాట! ఈ మాట ఇంతవరకు నన్ను ఎవరూ అనలేదు. ఈనాడు నీ నోటి వెంట వింటున్నా. నేను ఆనాడే చెప్పలేదా రావణ వీళ్ళు మాయావులని? చూడు, ఇందులో ఏదో మోసం ఉంది. నేను వెళ్ళి తెలుసుకువస్తాను, నీవిక్కడే ఉండు. మండోదరి, మండోదరి ఎక్కడా? మండోదరి, రావణాసురుడు వస్తున్నాడు. నీవు వెళ్ళి అక్కడ వయ్యారంగా నుంచు. మీరు పండి, పండి. వెళ్ళవమ్మా. మనవడా, ఇప్పుడు చూద్దుగానిదా? మనవడా రావయ్యా.
పార్వతి.
పార్వతి.
ఆహా, అంటే పార్వతి లాంటి భార్యను చేపట్టి వినాయక షణ్ముఖుల్లాంటి కుమారులను పొందాలని భూలోక చక్రవర్తి మనోరథంలే తల్లి.
అదేమిటి తాతయ్య?
అంటే లేవయ్యా, శివాజ్ఞ ఏమిటో మనకేమి తెలుసు? ఆ మాట జవదాటి నేనే పార్వతిని అని నీతో ఎలా చెబుతుంది చెప్పు. నీ అదృష్టం బాగుంది గనక ప్రసన్నురాలైంది. చూడు, త్వరపడక కాస్త సరసంగా కార్యం సాధించు.
అంతేనంటావా తాతయ్య?
అంతే మనవడా.
ఓహో.
భువనేశ్వరి, నీ కోసం లోకాలన్నీ వెతికి చివరకు ఈ లోకంలో కనుగొన్నా. నా ప్రేమను అంగీకరించు. మాట్లాడవేం దేవి?
మనవడా, మౌనం అంగీకారమేలే.
నోటితో పలికితే ముత్యాలు రాలిపోతాయా తాత?
మనవడా, అలా సూటిగా అడిగితే ఆడపిల్ల సిగ్గుపడదు. మరి మైలితో కూడా ప్రస్తావించి తథాస్తు అనిపించుకుందాంరా.
భీకర తప ఫలితంగా పొందిన వరానికి అన్యుల అంగీకారం ఎందుకు తాత?
ఆయన ఆధీనంలో ఉంది కనుక ముందుగా ఒక మాట వేసి ఉంచితే ఎందుకైనా మంచిది. పద పద మనవడా మనవడా, తొందరపడకు రావయ్యా మరి. చూడు, నేను వెళ్ళి నీకు సన్మాన సన్నాహాలన్నీ ఏర్పాటు చేస్తాను, నీవు నెమ్మదిగా రా.
కాదంటే గద ఉండనే ఉందిగా తాత.
మనవడా మనవడా మనవడా.
పిలిచిన పలుకుమా ఆ ఆ ఆ పిలిచిన పలుకుమా నెనరును చిలుకుమా, పిలిచిన పలుకుమా నెనరును చిలుకుమా, పిలిచిన పలుకుమా నెనరును చిలుకుమా, వరముల నిడుమా కమల రమణ, వరముల నిడుమా కమల రమణ, జలధర శ్యామ మంగళనామ, జలధర శ్యామ మంగళనామ, శ్రీ పరంధామ కావుమా, శ్రీ పరంధామ కావుమా, జలధర శ్యామ మంగళనామ, జలధర శ్యామ మంగళనామ.
నమస్కారం నారద మునీంద్ర.
కళ్యాణమస్తు.
ఆసీనులు కండి.
ఆగండి, మీరు లోపల ప్రవేశించేందుకు వీల్లేదు. రాజాజ్ఞ ఉల్లంఘిస్తే ప్రమాదం. ప్రభు, ఎవరో దూతుడు బలప్రయోగం చేసి సభలో ప్రవేశిస్తున్నారు.
నా లోకంలో నా శాసన ధిక్కారం, నిరుద్రోహంకారి నిరోకర. రా దురభిమాని, రా.
ఆగండి, అవసరపడకండి.
ఆపకు నారదా.
ఆగండి ఆగండి, ఆవేశపడకండి. ఈతనెవరో ఎరుగుదువా?
ఎవరైనా సరే శాసనధికారి క్షమార్హుడు కాడు.
శాంతంగా వినవయ్యా. ఈ వీరుడు పులస్త్య బ్రహ్మపౌత్రుడు, శివభక్తాగ్రేసరుడైన రావణాసురుడు.
అందుకే హరిభక్తులను అవమానిస్తున్నాడు. ఈ తామసుని క్షమించను.
ఈ హరద్వేషం నేను క్షమించను. ఈ విష్ణు భక్తుడి విక్రమం నేను చూస్తాను.
మనవాడా చూడండి, హరిహరుల పేరుతో ఆవేశాలు పెంచుకొని లోకాలు ధ్వంసం చేస్తారా? మీ అజ్ఞానానికి దురభిమానానికి ప్రపంచాన్ని బలి చేస్తారా? మతం పేరుతో ఆప్తులు బంధువులు కయ్యానికి కాలుదువ్వుతారా? సర్వనాశనం చేస్తారటయ్యా. హరిభక్తుడై హరిని దూషించిన, హరభక్తుడై హరిని ద్వేషించిన మోక్షం రాదని వేదాలు ఘోషిస్తున్నాయి. నా మాట విని ఒక్కసారి మీ మనసులు తెరిచి చూడండి. హరి వేరు హరుడు వేరు కాదు. సర్వజీవాంతర్యామి అయిన భగవంతుడు ఒక్కడే.
జ్ఞానోదయమైంది మహర్షి. లంకేశ్వర, ఆవేశంలో ఏమేమో అన్నాను, మన్నించి నా ఆతిథ్యం అంగీకరించు.
ఆ చూడు మై చక్రవర్తి, ఆతిథ్యమే కాదు మీ బాంధవ్యం ఆశించి వచ్చాడు ఈ భూలోక చక్రవర్తి. ఆ
నాతో బాంధవ్యమా?
అవును, మీ మందిరంలో ఉన్న ఆ శంకరపత్ని పార్వతినే.
పార్వత? లంకేశ్వర, నా మందిరంలో ఉన్నది నా కుమార్తె మండోదరి.
అదే మండోదరి పేరుతో మీ మందిరంలో ఉన్న సుందరినే వీరు వాంఛించేది.
నారదా. లంకేశ్వర, ఈ నా పుత్రికను అతి గారాభంగా పెంచాను. నా జీవన జ్యోతిని నీ మందిరానికి ప్రేమ జ్యోతిగా పంపుతున్నాను నాయన. చిట్టి తల్లి మనసు నొప్పించకుండా చూసు. అలాగే మామగారు.
నాన్న,
వెళ్ళిరా తల్లి. ఆడపిల్లను కన్నా తండ్రులందరికీ ఈ ఆవేదన తప్పదమ్మా. దీర్ఘ సుమంగళీ భవ.
అమ్మా.
కుమారా, దీర్ఘాయుష్మంతులై వర్ధిల్లండి. కుమారా, పరమేశ్వరుని ఆత్మలింగం తెచ్చావుగా.
ఆత్మలింగం.
ఏం నాయనా, భక్తవత్సలుడైన పరమేశ్వరుడు ప్రసన్నుడు కాలేదా?
పరమేశ్వరుడు భక్త వత్సలుడు కాదమ్మా, ద్రోహి, నయవంచకుడు.
శివ శివ,
ప్రసన్నుడై వరమిచ్చేవాని వలె నటించి వంచించాడు, వాగ్దాన భంగం చేశాడు. ఆ వంచనకు ప్రతి వంచనగా ఆత్మలింగానికి బదులు పాతాళంలో దాచిపుంచిన పార్వతీదేవిని పాణిగ్రహణ పూర్వకంగా పరిగ్రహించి తీసుకొచ్చాను. సకల సౌభాగ్య సంపన్న జగదేక సౌందర్య రాశి ఈ శృంగార దేవత మన మందిరంలో ఉంటేనే చాలు, వేరే ఆత్మలింగంతో పనే లేదమ్మా.
ఏమిటి ఈ మహాతల్లి మహాదేవుని భార్య పార్వతీదేవా? స్వామి, అయ్యో కులఘాతక, వినాశకాలానికి విపరీత బుద్ధులని ఈ పాడు బుద్ధి నీకెందుకు పుట్టిందిరా మాతృద్రోహి? పార్వతి, పరాశక్తి, అయ్యయ్యో భక్తపరాయణి, అయ్యయ్యో త్రైలోక్య జనని, అత్తగారు, జగన్మాత, కాత్యాయని, అయ్యయ్యో క్షమించు తల్లి, అత్తగారు, తల్లి, లోకమాత, అత్తగారు, పాహి పాహి, అయ్యయ్యో అత్తగారు, తల్లి, జగజ్జనని, అత్తగారు, పాహి పాహి, అయ్యయ్యో అత్తగారు, అత్తగారు, నేను దేవి, అత్తగారు, జగజ్జనని, త్రిలోకమాత, అయ్యయ్యో.
తల్లి, అత్తగారు!
అమ్మా,
ఛీ, వచన భ్రష్ట! ఆత్మలింగం తెస్తానని వెళ్ళి ఇదా చేసిన ఘనకార్యం? ఆదిశక్తి స్వరూపిణి అయిన అంబికాదేవికే అపచారం చేశావా? అధమాధమా! పాప పంకిల చిత్తంతో పరమేశ్వరుని మెప్పించి సకల జగద్రక్షకి అయిన జగన్మాతనే కామాంధుడమై యాచించావా? కులక్షయకారక!
అమ్మా, త్వరపడి నిందించకమ్మా. ఇందులో నా తప్పేమీ లేదు. ఆమె నన్ను మనసారా ప్రేమించింది, వరించి నా వెంట వచ్చింది. ఆ అందుకు ఆమె సాక్ష్యం.
ఆపుని అధిక ప్రసంగం. నీ పాపానికి పరిహారం చెల్లించు. పతితుడా, పరమ పావనితో పాప చింత తలపెట్టిన నీ పంచేంద్రియాలను ఈ తల్లి పాదాల కల్పించి పశ్చాత్తాపపడి ప్రాయశ్చిత్తం చేసుకో. పోషండం.
అయ్యో, మన్నించండి అత్తగారు, నేను పార్వతీని కాను. తమ పాదాల సాక్షిగా నేను పార్వతీని కాను.
నీవు పార్వతివి కావా?
కాను, ఆ పరమేశ్వరుని సాక్షిగా కాను.
అవునమ్మా, ఆమె పార్వతి. నా మాట నమ్ము.
నా మాట నమ్మండి, నేను నిజంగా పార్వతిని కానీ కాను.
అయితే దివ్య ప్రకాశ రాశి వైతేజరిల్లే నీవెవరమ్మా?
నేను
దేవి, నీకేమీ భయం లేదు. ఉన్నదున్నట్టు చెప్పు. పార్వతిని నేనేనని చెప్పు.
ఆగు! ఎవరమ్మా నువ్వు?
నేను
పార్వతిని.
చెప్పమ్మా.
నేను మయాసుర పుత్రి మండోదరిని.
నిజమేనా? ఈ మాట నిజమేనా? రా తల్లి, రా. నా హృదయ భారమంతా తగ్గించి తేలికపరచావు తల్లి. వీడెందుకు ఇలా మతిమాలి మాట్లాడుతున్నాడు?
లేదమ్మా, నా మతి స్థిమితంగానే ఉంది. ఈమె నీతో నాటకం ఆడుతోంది. ఈమె పార్వతి.
ఛీ చండాల! దైవ దూషణ చేసే నీ నాలుక వేయి ముక్కలవుతుంది. నీ ముఖం చూపించకు.
అమ్మా!
ఇక నేను నీకు తల్లిని కాను, నీవు కొడుకువు కావు. నీలాంటి కొడుకును కనే కంటే గొడ్రాలు కావడం మేలు. నీ నీడలు కూడా నిలవరాదు. శివద్రోహి!
రైట్ రైట్. నీ నాటకం చాలించి నిజం చెప్పు. నీవు పర్వతరాజపుత్రి పార్వతివా, మయాసుర పుత్రి మండోదరివా?
మయాసుర పుత్రి మండోదరిని.
మండోదరి.
స్వామి, నేను మండోదరినని మీకు పదే పదే మనవి చేశాను. నా మాట మన్నించలేదు. కాదన్నా పార్వతేనని భావించారు. మయాసుర పుత్రి మండోదరిని నాతి చెరామేని అగ్ని సాక్షిగా నన్ను అంగీకరించి నన్ను అన్యాయం చేస్తారా? నా ఆశలతలు ఖండిస్తారా? నా సువర్ణ స్వప్నాలు నాశనం చేస్తారా స్వామి?
స్వామి, నన్ను నమ్మండి.
చాలు నీ అధిక ప్రసంగం. వంచకి, వంచకి.
వంచకి, వంచకి, నేను వంచకిని కాను ప్రభు. మీ సౌందర్య వీర విక్రమాలు విని మోహించాను. మీ దివ్య స్వరూపం కనులారా చూచి మనసిచ్చాను. మీ పాద సేవ కోసం తప్పించాను. స్వామి, నా అదృష్టం పండి మీరు నాకు లభించారు. నా జన్మ తరించిందని సంతోషించాను. కానీ ఈనాడు నా మాట నమ్మక నా జీవితం మమ్ము చేస్తారా? చేపట్టినట్టేట్లో పుట్టి ముంచుతారా? ప్రభు కాపాడండి, కరుణించండి ప్రభు.
మోసం.